పడగొట్టి పట్టు వదిలేసి. తొలి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియాకు 105 పరుగుల ఆధిక్యం. ఆ తర్వాత భారత్ పదునైన పేస్ బౌలింగ్ ముందు రెండో ఇన్నింగ్స్లో జట్టు బాగా బ్యాటింగ్ తడబడింది. 11 పరుగుల వ్యవధిలో భారత్ నాలుగు వికెట్లు తీయడంతో స్కోరు 91/6కి చేరింది. ఇక్కడే టీమిండియా కాస్త పట్టు విడిచింది. దాంతో స్కోరు 173/9 వరకు వెళ్లింది. ఇక్కడ ఆట ముగిస్తే రోహిత్ బృందం పని సులువయ్యేది. కానీ చివరి వికెట్కు కంగారులు మళ్లీ పోరాడారు. దాంతో ఆస్ట్రేలియా స్కోరు 228/9కి ఆధిక్యం కాస్త 333కు చేరిపోయింది. మ్యాచ్ చివరి రోజు ఆసీస్ ఇదే స్కోరు వద్ద డిక్లేర్ చేసినా దాదాపు అసాధ్యమైన లక్ష్యం ఇది. 4 ఏళ్ల క్రితం బ్రిస్బేన్లో చెలరేగిన తరహాలో భారత్ దూకుడుగా ఆడి విజయం వైపు వెళుతుందా లేక తల వంచుతుందా లేక పోరాడి టెస్టును డ్రాగా ముగిస్తుందా అనేది చివరి రోజున ఆటను ఆసక్తికరంగా మార్చింది. అనూహ్య మలుపులతో సాగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ నాలుగో టెస్టు మ్యాచ్ చివరి ఘట్టానికి చేరింది. మ్యాచ్ నాలుగో రోజున ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా తమ రెండో ఇన్నింగ్స్లో 82 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 228 పరుగులు చేసింది. లబుషేన్ 139 బంతుల్లో 70, మూడు ఫోర్లు, అర్ధ సెంచరీ సాధించగా, కెప్టెన్ ప్యాట్ కమిన్స్ 90 బంతుల్లో 41, నాలుగు ఫోర్లు, నాథన్ లయన్ 54 బంతుల్లో 41 బ్యాటింగ్, 5 ఫోర్లు కీలక ఇన్నింగ్స్ ఆడారు. అయితే చివరగా బుమ్రా 200 వికెట్ల మైలురాయిని అందుకున్న భారత పేసర్గా నిలిచాడు. భారత పేసర్ జస్ప్రీత్ బుమ్రాను కెరీర్ ఆరంభంలో టీ20, వన్డే స్పెషలిస్ట్ బౌలర్గానే చూశారు. ఈ రెండు ఫార్మాట్ల్లోనూ అంతర్జాతీయ క్రికెట్ బరిలోకి దిగిన 2 ఏళ్ల తర్వాత గానీ అతను తొలి టెస్టు ఆడలేదు. కానీ ఇప్పుడు టెస్టుల్లో బుమ్రా ఆల్టైమ్ గ్రేట్ బౌలర్లలో ఒకడిగా ఎదిగాడు. అతని పదునైన బంతులకు ప్రత్యర్థి బ్యాటర్ల వద్ద సమాధానమివ్వడం లేదు. తన భిన్నమైన బౌలింగ్ శైలి అదనపు ప్రయోజనంగా కనిపిస్తుండగా అసాధారణ బౌలింగ్ ప్రదర్శనలు అతని ఖాతాలో చేరాయి.